హాయ్ అండి. హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా మందిలో ఏంటి అంటే దగ్గినా, తుమ్మినా, ఎక్కువగా నవ్వినా, లేదంటే ఎప్పుడైనా ప్రెషర్ ఫీల్ అయినా, ఏదైనా వస్తువుని లిఫ్ట్ చేసినా కొన్నిసార్లు యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. అలాంటి వారు ఏంటంటే ఆ విషయాన్ని ఎవరితో చెప్పుకోలేక, అలాగని దాంతో సఫర్ అవ్వలేక, నా దగ్గర ఏమైనా స్మెల్ వస్తుందా ఇలా అని చెప్పి చాలామంది ఇన్సెక్యూర్ ఫీలింగ్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఎందువల్ల కలుగుతుంది అంటే పెల్విక్ ఫ్లోర్ ఉంటుంది కదా, అంటే పెల్విస్ చుట్టూ ఉండే మజిల్స్ అనేవి వీక్ అవ్వడము, లేదా యురెత్రా యురెత్రల్ ఓపెనింగ్ దగ్గర టిష్యూస్ అనేవి లూజ్ అవ్వడము, ఇలాంటి వాటి వలన, లేదంటే కాన్స్టిపేషన్ వలన, క్రోనిక్ కాఫ్ వలన, అంటే ఎక్కువ దగ్గు ఎక్కువగా సివియర్ వలన, ఇంకా కొంతమందిలో ఏంటంటే బ్లాడర్ ఇరిటేషన్ వల్ల కూడా ఇలా కలుగుతుంది. కాబట్టి దాన్ని కూడా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. వెయిట్ గెయిన్, ఎక్కువ ఒబేసిటీ వల్ల కూడా ఇలాగా అవ్వవచ్చు. కాబట్టి వెయిట్ని మేనేజ్ చేసుకోవడం ముఖ్యం. ఇలాంటి వాటి వలన ఇది అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీనికోసం ఏం చేయాలి అంటే సింపుల్గా ఒక ఎక్సర్సైజ్ ఉంటుంది, దీన్ని kegels exercise అంటారు. దీంట్లో ఏంటంటే కింద ఒక జెనిటల్ ఏరియాలో త్రీ ఓపెనింగ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఒక ఓపెనింగ్ నుండి యూరిన్ అనేది బయటకు వస్తుంది, ఇంకొక ఓపెనింగ్ నుండి మెన్స్ట్రువల్ ఫ్లో, ఇంకా మూడో ఓపెనింగ్ వచ్చి మోషన్ బయటికి రావడానికి ఇలా త్రీ ఓపెనింగ్స్ ఉంటాయి. ఈ త్రీ ఓపెనింగ్స్ని టైట్ చేస్తున్నట్టు, అది మీరు నుంచున్నా, కూర్చున్నా, పడుకున్నా వాటిని బిగబెడుతున్నట్టు, అంటే మీకు యూరిన్ వచ్చినప్పుడు ఎలాగైతే కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారో ఆపుకుంటున్నట్టు అలా బిగించి ఒక సెక్ త్రీ ఫోర్ సెకండ్స్ వాటిని హోల్డ్ చేసుకోవడం, అలా అలా పెంచుకుంటూ ఫిఫ్టీన్ సెకండ్స్ హోల్డ్ చేసుకునేటట్టు ఇలా చేసుకోవడం వలన ఏమవుతుందంటే మజిల్స్, దాని చుట్టూ ఉండే టిష్యూస్ అవన్నీ స్ట్రెంగ్తెన్ అవుతాయి. ఈ ఎక్సర్సైజ్ మీరు చేసినట్టు మీ పక్కనున్న వారికి కూడా తెలియకపోవచ్చు. దీన్ని మీరు ఫ్రీగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇది బయటికి కనబడే ఎక్సర్సైజ్ కూడా కాదు. ఇలా చేసుకోవడం వల్ల మీకు వెంటనే with in seconds, with in డేస్లో దీని రిజల్ట్స్ అయితే రావు, కానీ టూ త్రీ మంత్స్ దీన్ని కంటిన్యూగా మీరు చేయగలిగితే కనుక మీరు రిజల్ట్ని చూడగలుగుతారు. ఇంకొకటి ఏంటి అంటే కాన్స్టిపేషన్, అంటే మోషన్కి ఫ్రీగా అవ్వట్లేదు అంటే ఫైబర్ ఎక్కువ ఉన్న డైట్ తీసుకోవడం, వాటర్ ఎక్కువ తీసుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే న్యాచురల్గా ఈ కాన్స్టిపేషన్ అనేది తగ్గుతుంది. దాని ద్వారా కూడా మీకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇంకొకటి ఎక్కువగా కాఫ్, అంటే క్రోనిక్గా ఎక్కువ వారాలు వారాలు దగ్గుతో మీరు ఇబ్బంది పడకుండా దానికి సిరప్ వాడుకోవడం, మెడిసిన్ వాడుకోవడం ఇలాంటివి చేసుకోవాలి. కొంతమంది మహిళలలో ఇలాగా ఎక్సర్సైజెస్ వీటి వలన అవ్వకపోవచ్చు. అలాంటి అప్పుడు డాక్టర్ని కలిసి మీరు ఈస్ట్రోజన్ అని ఆయింట్మెంట్ ఉంటుంది, దాన్ని అప్లై చేస్తారు, అంటే అక్కడ స్ట్రెంగ్త్ అవ్వడానికి. ఇంకా లేదంటే పెసరీస్ యూస్ చేయడము, లేదంటే రింగ్ యూస్ చేయడము, కొన్ని కొన్నిసార్లు ఫిజియోథెరపిస్ట్ని కలిసి ఆ మజిల్ స్ట్రెంగ్తన్ అయ్యేటట్టు ఎక్సర్సైజెస్ చేయించడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా చాలా రేర్ కండిషన్స్లో కొన్నిసార్లు సర్జికల్ కరెక్షన్స్ కూడా అవ్వవచ్చు. అలాంటివి మీరు డాక్టర్ కన్సల్టేషన్తో మీరు తెలుసుకోవడం మంచిది. ఎప్పుడూ ఇబ్బంది పడుతూ మీ లైఫ్ని లీడ్ చేయడం చాలా కష్టం. మీకు మీరు ఒక స్టాండ్ తీసుకుని ఎలాగైనా నేను దీని నుండి బయటపడాలి అని చెప్పి మీరు అనుకుంటేనే అది జరుగుతుంది. దీని గురించి సిగ్గుపడడం, మొహమాట పడడం ఇలాంటివి ఏమీ ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.